नायक जय हे भारतभाग्यविदाता पञ्जाब सिन्धु गुजरात मराठा द्राविड माचल यमुना गंगा गङ्गा उज्जल जलदितरङ्गा सपशुपनामे जागे शुभाव जय दाता जन जन मंगल दायक जय हे भारत भाग दादा जय हे जय हे जय हे जय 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 हे बोलो स्वतंत्र भारत की जय जवान जय किसान డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు ముందుగా తెలియజేస్తూ మరి మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో అదేవిధంగా ఈ కాంప్లెక్స్లో ఉన్న వ్యవసాయ శాఖ అదేవిధంగా ఇందిరా క్రాంతి పథము ఉపాధి హామీ పథకము అన్ని ఆఫీసులలో మనం ఈరోజు మరి స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా జెండా వందనము కార్యక్రమం జాతీయ జెండా ఎగరవేసి చేయడం జరిగింది ముఖ్యంగా మరి భీంగల్ మండల ప్రజలందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి తెలంగాణ ప్రభుత్వము అనేక సంక్షేమ కార్యక్రమాలు రాష్ట్రంలో మన మండలంలో కూడా అమలు చేయడం జరుగుతుంది ముఖ్యంగా ప్రస్తుతము ఇంద్రమ ఇళ్ళ నిర్మాణం కానీ రేషన్ కార్డుల పంపిణీ కానీ అదేవిధంగా పెన్షన్ల సంబంధించింది కేసీఆర్ యాప్ ద్వారా డైరెక్ట్ వాళ్ళకు ఇవ్వడం కానీ అనేక కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరుగుతుంది ఈ మధ్యనే మన దగ్గర ఐటీసీ గవర్నమెంట్ ఐటీఐ కాలేజీలో అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్ కొత్తగా ఒకటి ఓపెన్ చేయడం జరిగింది నన్ను నూట డెబ్బై ఐదు మంది విద్యార్థులకు యువతి నిరుద్యోగ యువతి యువకులకు మరి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకు ఉపాధి అవకాశాలు కల్పించడం జరుగుతుంది రాబోయే నెక్స్ట్ వారంలో దీనికి సంబంధించిన దరఖాస్తులు గ్రామ పంచాయతీ స్థాయిలో తీసుకోవడం జరుగుతుంది ఇట్లా యువతకు అదేవిధంగా మహిళలకు అదేవిధంగా పేద నిరుపేద ప్రజలకు అనేక కార్యక్రమాలను మరి ప్రభుత్వం అందిస్తుంది ఈ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మన మండలము అన్ని రంగాల్లో మరింత ముందుకు వెళ్ళాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి శుభాకాంక్షలు